హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ జాహ్నవి. మనతో ఉన్నారు మన Vanaja Ramisetty అక్క. నమస్తే వనజక్క.
నమస్తే జాహ్నవి.
వనజక్క, హోలీ పండుగ, రంగులు, కలర్స్ అంటే జీవితంలో రంగులు నింపే పండగ అని నేను అనుకుంటా.
హ్మ్. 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 హ్మ్.
అంటే హోలీ అనేది కేవలం జస్ట్ పైకి చూసినంత అంటే నా ఒక్క ఆట వరకు మాత్రమే కాదేమో, దీని వెనకాల చాలా శాస్త్రీయత ఉంది అనేది ఉంటుంది కదా. సో హోలీ వెనుకున్న శాస్త్రీయత ఏంటి?
హ్మ్.
మన జీవితంలో రంగులు నిండాలి అంటే ఆ రోజు మనం ఎలాంటి పరిహారాలు పాటించాలంటారు?
హ్మ్. హ్మ్. ఓకే. అయితే ఫస్ట్ థింగ్ ఏంటంటే నువ్వు అడిగావు హోలీ యొక్క అంటే ఎందుకు జరుపుకుంటాం మామూలుగా.
ఎస్.
అయితే హోలీ ఇప్పుడులాగా ఉండేది కదా ఒకప్పుడు. ఓకే. హోలీ అంటే ఏంటంటే సడన్గా సీజన్ చేంజ్ అవుతుంది కదా, హోలీ నుంచి ఇంకా ఎండలు బాగా అందుకుంటాయి. అయితే సడన్గా వెదర్ చేంజ్ అవ్వడం వల్ల ఏమవుతుందంటే మనకి రకరకాల స్కిన్ ఇష్యూస్, స్కిన్ అలర్జీస్ అని, హెల్త్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ వచ్చేస్తూ ఉంటాయి. వస్తాయి కాబట్టి ఏం చేసేవాళ్ళంటే యాక్చువల్గా ఈ హోలీకా దహన్కి ఒక స్టోరీ ఉంది. ఈ హోలీ రంగులు ఎందుకు వేసుకుంటారు? అప్పట్లో రంగులు అంటే ఇప్పుడు ఈ కెమికల్ కలర్స్ కాదు, మెడికేటెడ్ అనమాట. పువ్వులని, వేప, గంధము ఇట్లాంటివన్నీ వేసి వాటితోటే హోలీ ఆడేవాళ్ళు. అట్లాంటివన్నీ వేసి ఏంటంటే మనకు ఒకటి గంధంతో ఒళ్ళు చల్లగా ఉంటుందని, పసుపు వేస్తే యాంటీ ఇన్ఫ్లమేటరీ, వేపతోటి మనకు వచ్చే చిన్న చిన్న ఇన్ఫెక్షన్స్ ఇవన్నీ తగ్గుతాయని ఇవన్నిటితోటి ఆడుకునేవాళ్ళు అనమాట. రాను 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 అది కలర్స్ అయిపోయింది. ఆ కలర్స్ని కూడా ఆర్గానిక్ కలర్స్ కాకుండా కెమికల్ కలర్స్, కోడిగుడ్లు వేసుకొని కొట్టుకోవడం, ఇట్లా హోలీ ఒక అంతే హోలీ యొక్క కాన్సెప్ట్ మొత్తం తీసేశారు.
ఇంకా దాన్ని విచ్చలవిడి అయిపోయింది అది.
అసలు మెయిన్ రీజన్, మెయిన్ ఏంటంటే హోలీ అంటే హెల్త్ పరంగా కూడా ఆ హోలీని ఆడుకుంటారు అనమాట. ఆ రోజు మనము తండాయి అని ఒకటి తాగుతారు, ఒంటికి చలవ చేసేది. సో ఇట్లా చాలా పెద్ద ప్రొసీజర్ అది యాక్చువల్లీ.
అటు ఆరోగ్యంగాను ఇటు ఆధ్యాత్మికంగాను బెనిఫిట్స్ ఉన్నాయి.
ఎస్. ఓకే. సో అది దాన్ని పక్కన పెట్టేసి మనం ఈ మధ్య ఎట్లా పడితే అట్లా ఆడుతున్నాము.
హోలీ అనేది నార్త్ నుంచి వచ్చిన కల్చరా, మనకి ఉందా ముందు నుంచి కూడా?
యాక్చువల్గా అక్కడ ఎక్కువ జరుపుకునేవాళ్ళు హోలీ, మనకి ఇప్పుడిప్పుడు ఇక్కడ కూడా అందుకుంది.
సో అక్కడ సెలబ్రేషన్ అంటే ఖచ్చితంగా అది మనకి వెల్త్ పరంగా, డబ్బు పరంగా కలిసి వచ్చేవే వాళ్ళు పండగలు బాగా సెలబ్రేట్ చేస్తారు అనేది ఒకటి ఉంది కదా.
అట్లా లేదు, అట్లా లేదు. హోలీ అంటే బేసిక్గా ఏంటంటే అన్ని కలర్స్ అందరూ కలిసి ఉండాలి, ఒక యూనిటీగా ఉండాలి అని అక్రాస్ అది భారతీయ సాంప్రదాయంలో ఉంది. అయితే ఏంటంటే వసంత పంచమి నుంచి మొదలవుతుంది. ఫిబ్రవరిలో వచ్చిన వసంత పంచమి నుంచి ఈ హోలీ వరకు అక్కడ ఏంటంటే అదొక ఫెస్టివ్ సీజన్ అనమాట. సో అప్పుడు వసంత పంచమి రోజు కూడా అక్కడ హోలీ ఆడతారు, కానీ ఓన్లీ ఫ్లవర్స్ తోటి వాటితోటి ఆడతారు. సో అలా కంటిన్యూ అవుతుంది. అయితే ఈ హోలీ కంటే ఒక 10 days ముందు ఏదైతే ఉంటుందో అంతా ఒక పీడ రోజుల టైప్ కన్సిడర్ చేస్తారనమాట.
వాళ్ళు ఏది మనం సంక్రాంతికి ముందు ఎలా అయితే అనుకుంటామో అట్లా.
ఈ 10 days వాళ్ళు పెద్ద పెద్ద యాక్టివిటీస్ అవి ఏమి చెయ్యరు.
ఓకే.
ప్లస్ ఏం చేస్తారంటే ఈ 10 రోజులు దేనికి అంటే ఇప్పుడు I think 4th or 3rd March మొదలుకొని 13 హోలీకా దహన్ చేస్తారు. హోలీకా దహన్ ఎందుకు చేస్తారు అన్నది మళ్ళీ మాట్లాడదాం. అయితే ఈ 10 days ఏదైతే ఉందో ఈ 10 days negative ఎనర్జీస్ని పోగొట్టేయడానికి మనం చేసే ఏదైతే remedies ఉంటాయో, లైక్ ఇంట్లో ఉన్న ఆ వస్తువు విరిగిపోయిన వస్తువులు ఇవన్నీ, లేకపోతే రోజు నెగిటివ్ ఎనర్జీస్ బయటకు వెళ్ళిపోవడానికి మనం చేసే ప్రతి ఒక్క యాక్టివిటీ, సాంబ్రాణి ధూపం వేయడం దగ్గర నుంచి, పిల్లలకి దిష్టి తీయడం దగ్గర నుంచి, ఇట్లాంటివన్నీ చాలా ఎఫెక్టివ్గా వర్క్ చేస్తాయి అన్నమాట. సో ఇంట్లో పిల్లలు ఎవరికైనా పదే పదే జబ్బు పడుతున్నారు, వాళ్ళకి హెల్త్ ఇష్యూస్ అవుతున్నాయి, పెద్దలు ఎవరైనా కానీ ఈ 13th లోపల అంటే 13th వరకు కూడా చక్కగా ఈవినింగ్ టైంలో వాళ్ళకి దిష్టి తీసేసి మీ ప్రొసీజర్స్ ఏవైతే ఉంటుందో, ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రొసీజర్ ఉంటుంది కదా.
అవును.
దిష్టి ఇలాగే తీయాలని లేదు, కొంతమంది ఉప్పుతో తీస్తారు, కొంతమంది నూనె పడతారు, కొంతమంది కొబ్బరికాయ తిప్పుతారు, నిమ్మకాయలు తిప్పుతారు.
అంటే ఎవరి పద్ధతి ప్రకారం.
సో మీకు ఏదైతే కంఫర్టబుల్గా అనిపిస్తుందో అది మాత్రం ఖచ్చితంగా 13th వరకు కూడా చేయొచ్చు అనమాట.
గుమ్మడికాయ రోజు డైలీనా?
రోజు చేయొచ్చు, లేదా అది ఎనీ వన్ డే చూస్ చేసుకొని చేయొచ్చు. ఎఫెక్టివ్గా సండే, కానీ సండే వెళ్ళిపోయింది కాబట్టి నెక్స్ట్ 13th లోపల ఏదన్నా ఒకరోజు. అయితే ఈ వీడియో చూసిన తర్వాత ఈ 13th వరకు ఏదైతే నెగిటివ్ ఎనర్జీస్ని మనం కంట్రోల్ చేయడానికి చాలా ఎఫెక్టివ్గా ఉంటుంది కాబట్టి ప్రతిరోజు మీరు ఇంట్లో శుభ్రం చేసే నీళ్ళల్లో కాస్త ఒక నిమ్మకాయ, కాస్త ఉప్పు, అంతే, ఈ రెండే వేసి ఇంటిని ఈవినింగ్ టైంలో క్లీన్ చేసి రోజు సాంబ్రాణి వేసేలాగా చూసుకోండి. మంచి సాంబ్రాణి ఏదైనా ఉంటే ఆ సాంబ్రాణి వేస్తే ఏమవుతుందంటే మనకు కొంచెం ఒక పాజిటివ్ ఎనర్జీ, ఒక గుడ్ ఆరా క్రియేట్ అవుతుంది మన ఇంట్లో.
అంటే
హోలికా దహన్ రోజు ఏం చేస్తారంటే, హోలిక అంటే రాక్షసి, యాక్చువల్గా హిరణ్యకశిపుడు చెల్లెలు అనమాట. హిరణ్యకశిపుడు ఏం చేస్తాడంటే వాళ్ళ కొడుకు ప్రహ్లాదుడు విష్ణు భక్తుడు. హిరణ్యకశిపుడు ఏం చేస్తాడంటే విష్ణు భక్తి మానడు కదా అబ్బాయి, అప్పుడు ఏం చేస్తాడు, రకరకాలుగా కష్టాలు పెడుతూ ఉంటాడు. అన్నిట్లో చేస్తాడు, నీళ్ళలో పాడేస్తాడు, నిప్పులో పాడేస్తాడు, సో అన్ని రకరకాల అన్నీ చేసేస్తూ ఉంటాడు. అయితే హిరణ్యకశిపుడికి ఒక ఐడియా వస్తుంది, హోలిక ఎవరైతే ఉందో ఆమెకు ఒక వరం ఉంటుంది అనమాట. ఆమె నిప్పులో కాలినా ఆమెకు చనిపోదు ఆ రాక్షసి. అప్పుడు వాళ్ళ చెల్లిని పిలిచి అంటాడు, ఈ ప్రహ్లాదుడిని తీసుకుని నువ్వు నిప్పుల్లో వెళ్ళిపో, సో ఈ విష్ణు భక్తి మానట్లేదు కదా, సో ఆ నిప్పుల్లో కూర్చుంటే ప్రహ్లాదుడు కాలిపోతాడు, నువ్వు వచ్చే, నీకు ఎలాగో వరం ఉంటుంది కాబట్టి నువ్వు వెనక్కి వచ్చే. సో ప్రహ్లాదుడిని తీసుకుని వెళ్ళి ఆవిడ కూర్చుంటుంది, కూర్చుంటే ఆవిడ కాలిపోతుంది అనమాట. ఎందుకంటే విష్ణు యొక్క ఆశీర్వాదం ఉంది కాబట్టి ఆ విష్ణు మహిమ వల్ల హోలిక దహనం అయిపోతుంది, ఇతను వచ్చేస్తాడు అనమాట, ప్రహ్లాదుడు వచ్చేస్తాడు.
ఓహో! ఓకే.
కాబట్టి ఆ రోజు హోలీకి ఒక రోజు ముందు హోలికా దహనం చేస్తారు. ఆ హోలికా దహనం చేసినప్పుడు కూడా ఏం చేస్తారంటే అందులో ఇలాగే మనం సంక్రాంతి ముందు ఎలాగైతే అన్నీ వేసేస్తామో అవన్నీ అందులో వేస్తారనమాట. దాని తర్వాత హోలీ జరుపుకోవడం. హోలీ రోజు కూడా ఈసారి ప్రత్యేకంగా ఏంటంటే శుక్రవారం పౌర్ణమి వచ్చింది కాబట్టి మనం శుక్రవారం పౌర్ణమికి చాలా remedies చేసేవాళ్ళం, మాట్లాడుకుని అమ్మవారి దర్శనం చేసుకోవడం, మీ దగ్గరలో ఏదైనా పుణ్యక్షేత్రం ఉంటే అక్కడికి వెళ్ళడము, మీ దగ్గరలో ఏదైనా శక్తిపీఠం ఉంటే అమ్మవారిది అక్కడికి వెళ్ళి కుంకుమార్చన తప్పకుండా చేసుకోవడం. నేను చాలాసార్లు చెప్పాను, నాకు ఒకసారి ఒక ఒక పూజారి గారు కలిసి జస్ట్ నేను ఎక్కడికో వెళ్తుంటే పిలిచి, అమ్మ శుక్రవారం పౌర్ణమి వచ్చినప్పుడు ఒక్కసారి నువ్వు శ్రీశైలం వెళ్ళి అక్కడ కుంకుమార్చన చేయించుకో అని చెప్పారు.
అవును
అప్పటి నుంచి ఎన్నో సంవత్సరాలు అయింది. అప్పటి నుంచి నేను ఎప్పుడు శుక్రవారం పౌర్ణమి వస్తే, అంటే అవకాశం ఉన్నప్పుడల్లా నేను శ్రీశైలంలోనే ఉంటాను. ఎందుకంటే అదే మనకి దగ్గర కాబట్టి.
అవును అవును అవును
అవకాశం ఉన్నవాళ్ళు ఈసారి కూడా చక్కగా వెళ్ళొచ్చు శ్రీశైలంకి, వెళ్ళి అక్కడ కుంకుమార్చన.
అవును. లాస్ట్ టైం చాలా వీడియోస్లలో చెప్పారు.
అవును. అక్కడ అవకాశం ఉన్న వాళ్ళు అమ్మవారి దర్శనం చేసుకొని ఆ రోజు సాయంత్రం మార్నింగ్ అంతా హోలీ ఆడినా కానీ, గుడికి వెళ్ళినా వెళ్ళకపోయినా, శక్తిపీఠానికి వెళ్ళినా వెళ్ళకపోయినా, ఇంట్లోనే లలిత సహస్రనామాలు అవన్నీ చేసుకొని అమ్మవారికి ఇష్టమైన నైవేద్యం అది ఇచ్చి, ఎవరికైతే 7 చక్ర హీలింగ్స్ ఎవరికైతే ఐడియా ఉందో వాళ్ళకి ఇది ఒక వెరీ పవర్ఫుల్ డే అనమాట. మనకి చక్ర హీలింగ్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు, ఎవరికైనా చక్ర బ్లాకేజెస్ ఉంటాయి అనుకున్న వాళ్ళు, చాలా చాలా అంటే మనం అన్నిటికీ మెడిసిన్స్ వాడుతూ ఉంటాం, కానీ ఒక్కసారి చక్ర హీలింగ్ అర్థం చేసుకొని ఏ చక్ర బ్లాకేజ్ వల్ల మనకి ఎట్లాంటి ఇష్యూస్ వస్తున్నాయి లైఫ్లో, mental health issues, physical health issues ప్రతి ఒక్కదానికి రిలేట్ అయి ఉంటాయి అన్నమాట. సో అట్లాంటి వాళ్ళు ఖచ్చితంగా లలిత సహస్రనామం చేసుకోవడం, చక్ర హీలింగ్ తెలిసిన వాళ్ళు చక్ర హీలింగ్ చేయించుకుంటే చాలా పవర్ఫుల్ ఫ్రైడే ఈరోజు ఈసారి.
చెప్తుంటే కూడా చాలా బాగా అనిపిస్తుంది. ఒకవేళ ఓన్గా చక్ర హీలింగ్ అన్నది తెలియకపోవడము, దాని గురించి రాకపోవడం ఉన్న వాళ్ళు ఏం చేయొచ్చు అంటారు?
ఎవరైనా హీలర్స్ దగ్గరికి వెళ్ళొచ్చు, చేసుకోవచ్చు, అట్లా చేస్తే సరిపోతుంది.
వెళ్ళొచ్చు. ఓకే, సరిపోతుంది. సో చాలా చాలా మంచి విషయాలు తెలియజేశారు కదా, thank you so much.
Welcome అమ్మా, నమస్తే.
నమస్కారం. చూసారు కదండి, మరి ఇది హోలీకి సంబంధించి. మరి ఈ వీడియో రిలీజ్ అయిన తర్వాత మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్స్ రూపంలో తెలియజేయండి. మరి అలాగే హోలీ పండుగని మీరు ఎలా జరుపుకుంటారో కూడా కమెంట్స్లో తెలియజేయండి. మరో ప్రత్యేకమైన కార్యక్రమంతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. నమస్తే.